మాకు ఇసుకకు మీరు పెత్తనం చెలాయించి ఆరు వేలతో అమ్ముతాడా? ఎవడప్ప సొమ్మని ముప్పై ఆరు వేల రూపాయలకి ఒక టిప్పర్ ఇసుక అమ్ముతున్నారు. మీరు పూర్తిగా ప్రజా వ్యతిరేకులు. మీరు ప్రజల కోసం పనిచేయలేదు. ఈ రోజు మీరు సారాయి అంటున్నారు. ఆ సారాయి కానీ తాగేస్తే కిడ్నీలు, లివర్లు ఫెయిల్ అయిపోతాయి. ఇదే కాకుండా మైనింగ్ మైనింగ్ పూర్తిగా సర్వనాశనం చేసేసారు ఈ రాష్ట్రంలో. ఇదన్నీ ఒక పక్క ఉంటే భూ కబ్జాలు తాండవమాడుతున్నాయి. కడప జిల్లాలో ఒక్కొక్క ఎమ్మెల్యే పదివేల కోట్లు పడగలే పడగలెత్తాడు. ఎక్కడ కూడా వదలలేదు. సీకే దిన్ని అని ఒక మండలం ఉంది కడపలో. ఆ ఒక్క మండలంలోనే ఐదు వేల కోట్ల రూపాయలు కలిగిన భూములు భూ కబ్జా చేశారు. మదనపల్లిలో ఈ రింగ్ రోడ్ లో మీరు ఎక్కడ ఈ రాయల్ ఫర్నిచర్ కార్డ్ నుంచి మీరు లెక్క వేస్తే మన కాన్స్టిట్యున్సీ యాతాలంక బార్డర్ లోపల దాదాపు రెండు వేల కోట్ల భూములు కబ్జా చేసేశారు. రైతుల దగ్గర, పేదోళ్ళ దగ్గర డీకేటీ భూములు ఉంటే డీకేటీ మీద ఇరవై ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న భూములకు జీవో తెచ్చే ముందే పావలాకో అర్ధ రూపాయకో భూములు భూములు కొనుక్కునేసి ఆ భూములు ఈ ఆ భూములకి ఇప్పుడు ఆ ఇరవై సంవత్సరాలు వాళ్ళ ఆధీనంలో ఉన్న భూములకి రిజిస్టర్ చేయొచ్చు అని చెప్పి ఒక జీవో వచ్చిన తర్వాత అన్ని భూములు యథావిధిగా రిజిస్టర్ చేసుకొని కొన్ని వందల ఒక వేల కోట్లు పడగలెత్తారు. ఈరోజు ఇంత అరాచకం చేసి, ఇన్ని భూ కబ్జాలు చేసి, ఇంత ఇసుక మాఫియా చేసి, ఇంత ఇది మైనింగ్ మాఫియా చేసి, ఇదే కాకుండా మద్యం మాఫియా చేసి ఏమి సాధించారు మీరు? ఎక్కడ పోతే ప్రజా వ్యతిరేకం ఉంది. నేను మాత్రం చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు రాయితో కొట్టారో దానికి మా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా ఖండించారు. మేము మాత్రం క్లియర్ కట్గా ఎలక్షన్ చేస్తాం. రాష్ట్రానికి ఒక బాధ్యత కలిగిన పౌరులుగా పనిచేస్తాం. వివక్షతో పనిచేయము. కాకపోతే ఆ రాయి ఎవరు కట్టినా దాన్ని ఖండించాము ఖండించాము కానీ కాకపోతే దానికి తెలుగుదేశం పార్టీకి ఏమి సంబంధం లేదు. దానికి తెలుగుదేశం పార్టీ పైన బురద చల్లి ఆ సానుభూతి పొందాలని చూస్తున్నారు. మీరు ఐదు సంవత్సరాల ముందు కోడికత్తి సీని దాంట్లో కూడా అట్లే చేశారు. మళ్ళా అతనికి ఎందుకు బెయిల్ రాకుండా చేశారు ఇన్ని సంవత్సరాలు? ఏం జరిగింది వాస్తవం? అది ఎవరు ఎంత పొడిచారు, ఎంత డెప్త్ పోయింది, ఏదన్నా చెయ్యికో ఏదైనా నరాలు ఏమైనా తెగిపోయినాయా? ఏమీ లేదు కదా. అంత చిన్న కేసుకి ఇన్ని రోజులు అతనికి లోపల పెట్టే అవసరం ఏముంది? వాస్తవాలు బయట వస్తాయన్నా ఈ రోజు లేకపోతే వాస్తవాలు అనేది మీ స్వరూపం అనేది ప్రజలు తెలుసుకున్నారు.
ముఖ్యమంత్రి అనే మనిషి ఎప్పుడు నాలుగున్నర సంవత్సరం తాడేపల్లి ప్యాలెస్ లో పడుకున్నారో అప్పుడే తెలిసిపోయింది, ఇతను వచ్చి రాష్ట్రానికి ఏ సమర్థవంతమైన ముఖ్యమంత్రి కాదు, ఇతను తాడేపల్లి ప్యాలెస్ ముఖ్యమంత్రి, తాడేపల్లి ప్యాలెస్ లోనే ఈయన సజావుగా ఉంటారని చెప్పి ఆయన సరిగ్గా ఆడే పెట్టారు. రేపు ఖచ్చితంగా అదే ప్యాలెస్ లో ఆయనకి మనుషులు కూర్చోబెట్టేస్తారు. కానీ రాష్ట్ర ముఖ్య